అది దాన్ని పెంచలేము.
కాదు సార్, అతనికి ఏమన్నా హౌస్ కట్టించి
ఇంకేమన్నా ఉంటే మీ కుటుంబాన్ని ఆదుకోవడం.
మనవరాలు ఉన్నారు సార్. మనవరాలు 6 నెలలైంది పెళ్ళి, 4 ఏళ్ళు అయింది. మొగుడు 2 ఏళ్ళు, 2 నెలలు 3 నెలలు చచ్చిపోయినారు సార్.
పురుగు కోసం చచ్చిపోయాడు సార్.
చిన్న బిడ్డలు, నేత బిడ్డలు.
బయట
ఆ అమ్మకు ఏమన్నా ఇండ్లు ఉద్యోగం ఏదైనా చిన్నది ఉద్యోగం తెచ్చిచ్చా.
ఒకసారి రాసుకొని చేయించండి.
బయట ఉన్నారు సార్.
వీడికి ఇంకొక సైకిల్ కావాలంటే ఇప్పించండి,
ఎస్ సార్, అరేంజ్ చేశాను sir.
అది అరేంజ్ చేసేయండి.
బయట ఉన్నారు సార్.
తిరుగుతాను. ఓకే అమ్మా, నేను చూస్తాను, చేయమంటా.
కావాల్సిన పాపను పిల్లంపుతాం సార్.
ఇచ్చేసి అది చేయండి.
House site also arrange sir. House site also arrange sir. Stage మీద స్టేజ్ మీద ఇప్పుడే
ఓకే, ఇచ్చేసేయండి, ఇక్కడ ఇచ్చేసేయండి.
మా మనవరాలు బయట ఉన్నారు sir, రమ్మంటే వస్తారు సార్.
ఇది నోట్ చేయండి సార్. 10 lakhs value sir. మా పిలుస్తాంలే మీకు కాను.
ఇంటి జాగా అమ్మ, మీకు ఇంటి జాగా ఇస్తున్నారు.
చూడమ్మా చూడమ్మా చూడమ్మా.
అటు ఇల్లు కూడా కట్టిస్తారు నీకా మీ మన ఈడికా
ఈ
ఇంకే సార్.
వీళ్ళ అమ్మకి పేరు మీద ఇచ్చాం సార్.
వాళ్ళ అమ్మ పేరు మీద ఇచ్చినారు సార్.
వాళ్ళ.
కానీ కొన్ని ఏదో కాల వాళ్ళు ఎవరు ఈడు ఎవరు దొరుకుతున్నా కూడా మా ప్రాణం ఉన్నారు చూస్తాం, వాళ్ళ దేవుడు ఎటు పెడతాడు సార్.
ఓకే, కానీ మంచి జరుగుతుంది అటు చూద్దాం.
అది మిషన్ వాత్సల్య సార్, సెమీ ఆర్ఫన్ కింద ఇచ్చాం sir.
మా మనవరాలు
Mission Vatsalya sir, semi orphan కింద ఇచ్చాం సార్. నెలకు 4,000 సార్.
ఎవరికిది?
ఈ అబ్బాయికి సార్.
ఈ అబ్బాయికి. అది మనం ఇచ్చే 6,000 కాకుండా
ఎస్ సార్. అవును సార్, 6,000 కాకుండా మళ్ళీ 4,000 సార్ అదనంగా.
ఆ స్కీమ్లో పర్మిట్ చేస్తుందా?
చేస్తుంది సార్. ఇది మిషన్ వాత్సల్య అని ఆర్ఫన్స్కి ఇస్తాం సార్.
ఓకే అమ్మా, ఇంకొక 4,000 ఇస్తారు.
పట్టుకో, అక్కడ చూడు
ఇది నెలకు ఒక 4,000 వస్తుంది, అంటే 10,000 వస్తుంది అతనికి. జాగ్రత్త చూసుకో.
సరే.
సార్.
బ్యాటరీ పవర్
మనవరాలతో బయట ఉన్నారు సార్. నా మనవరాలు
ఏం దిక్కులేదు
చేయమన్నా.
చేస్తాం.
ఇప్పుడు నీకు ఒక సైకిల్ కూడా ఇమ్మన్నాం, బ్యాటరీది పెట్టి ఆ సైకిల్ కూడా ఇస్తారు.
సార్.
అది కూడా తీసుకొని ఆ పిల్లాడు ఎక్కడ పోవాలన్నా ఆ సైకిల్ దొక్క చేసుకొని వెళ్తారు. అది కూడా చేయమన్నా. ఆ పాపకు కూడా చేయమంటున్నాను, చేపిస్తాను.
నేను నోట్ చేస్తాను.
ఈడుండారు సార్, బయట ఉన్నది,
సార్
రమ్మను,
రమ్మంటే రమ్మని.
బయట సార్ మళ్ళీ
మల్లేశ్వరి.
సార్ మాకు దేవుడు సార్, దేవుడు
ఎటు రామ్మా. రామ్మా. ఎంతమంది పిల్లలమ్మా నీకు?
నాకు ఇద్దరు సార్.
సార్
అది
5 ఏళ్ళు అయిందంటే సార్ పెళ్ళయి.
నమస్తే.
4 ఏళ్ళు పూర్తయింది, 5 ఏళ్ళు రన్నింగ్. 3 నెలలు అవుతుంది అంతే సార్ భర్త చనిపోయి.
ఎట్లా చనిపోయారమ్మా?
అప్పులు ఎక్కువైపోయి ఉరి పోసుకొని చనిపోయినాడు సార్, తీర్చలేక.
అది బెంగళూరులో తెలుసు సార్.
బెంగళూరులో చనిపోయినాడు.
ఇప్పుడు నువ్వేం చదువుకున్నావమ్మా?
నాది ఇంటర్ అయిపోయింది సార్.
ఇంటర్ అయింది. ఎక్కడన్నా పెట్టగలుగుతారు? ఇక్కడ
స్కిల్ డెవలప్మెంట్ చేస్తాను.
స్కిల్ డెవలప్మెంట్లో ఎక్కడ చేసి పెట్టండి.
అంగన్వాడీ ఏమైనా ఖాళీ ఏర్పడ్డా అంగన్వాడీ నోటెడ్ సార్.
యా, ఇచ్చేసేయండి. ఇక్కడ ఇమ్మంటాం, అంగన్వాడీలో పెట్టమంటాం, నీకు పెడతారు.
సరే సార్, నివసించేదానికి ఇల్లు కూడా లేదు సార్ నాకు.
ఇల్లు ఇమ్మంటాం, ఇల్లు ఇంటి జాగా ఇస్తాను.
ఇల్లు మేము శాంక్షన్ చేస్తాం.
సరే.
ఓకే.
ఏంట్రా బాగున్నావా?
సెల్లు ఒకటి తీసినాం సార్, 24 గంటలు పాట పెడతారు. రెండో పాట పెట్టే సార్ పాట
నీకు సైకిల్ కూడా ఇస్తున్నా. రేయ్,
సార్ దండం పెట్టి చిన్నడా
నీకు సైకిల్ కూడా ఇస్తున్నాను. నువ్వు ఎక్కడన్నా బయట పోవాలంటే పోవచ్చు. నీకు ఒక సైకిల్ ఇస్తున్నా, నువ్వు తొక్కాలని పనిలా, బటన్ వేసుకొని పోవచ్చు, ఊరంతా తిరిగేసి రావచ్చు. సరేనా? అర్థమైందా?
అన్నీ బాగా ఆలోచన చేస్తారు సార్. నోరు
నా తెలివింది, తెలివింది. చేద్దాం, ధైర్యంగా ఉండు.
పెన్షన్ అథారిటీ పిఆర్ఓ ఇక్కడే రా, ముందుకు రా.
సార్, దయచేసి ఆ బిల్డింగ్ సార్.
చెప్పా కదమ్మా, చేయమన్నా రెండు చేయమన్నా
నేను చూసుకుంటాను.
సార్ ఉన్నారు, ఇంకేం ఇబ్బంది.
కలెక్టర్ చెప్పాను, చేస్తా. రమ్మ ఎట్రా
Success sir.
డబ్బులు ఇవ్వమ్మా, ఇటు డబ్బులు ఇటు అమ్మా, ఇటు.
వేసుకున్నావా ఫింగర్?
చూడు, అటు చూడు, ఎంత ఉంది లెక్కై, లెక్కై తీ.
అదే ఈయన ఎంచో.
లెక్కేస్తాడా?
చేత కాదు
చేత కదా, ఊరికే చూసుకుంటా అంతేనా?
సార్.
చేస్తున్నావా? ఓకే, సరేనా? ఎట్రా
సార్, మీ ఫోటో నేను కావాలి సార్.
రండి,
సైకిల్
మీరు
లేవు.
ఇటు రండి, అట్రా అటు చూడరా, అటు నిలబడుకోనిలే, అటు నిలబడుకోండి బెటర్. అటు చూడమ్మా.
సంతోషమా పెద్దనా?
ఓకే బాయ్.
సార్కి సంతోషం అని చెప్పు.
సార్ సంతోషం సార్, నువ్వు మా ఇంటికి వచ్చిన దానికి ఇంత మటుకు ఎవరు లేదు సార్.
నన్ను అదేం లేదు, పేదరి వాళ్ళు. ఓకే, ధైర్యంగా ఉండు. ఓకే, వస్తా కానీ.
Thanks.
Okay okay అమ్మా, నేను చేయమంటానులే మరి. ఓకే, ఇది
సార్.
ఏం పేరు? పేరు ఉంది దానిలో. నీ పేరు, నీ పేరు ఎవరు?
నా పేరు కళావతి కోడలు.
నీ పేరు కాదు కదా, కోడలా?
ఇంట్లో చేసుకోవచ్చు ఛార్జ్.
నీ పేరేమి?
నా పేరు మంగమ్మ, గోల మంగమ్మ.
ఇక్కడ ఎన్ని యూనిట్లు అవుతుంది
మీదేనా బ్రదర్?
చాలా తక్కువ సార్.
బ్రదర్, ఇది మీదేనా మైక్?
సెల్ ఫోన్ మీద వస్తుంది, ఓన్లీ సెల్ ఫోన్ ఛార్జింగ్ అంతే సార్.
దినానికి? ఇక్కడ పెట్టేసి
అదే ఇది ఫ్రంట్ బ్యాక్ రెండు ఉన్నాయి సార్. దీంట్లో ఫ్రంట్కి వెళ్తుంది, బ్యాక్ వెళ్తుంది, ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ చేస్తాం సార్.
బ్యాక్ కూడా వస్తుందా? ఓకే,
సో ఒక బ్యాటరీ ఎక్స్చేంజ్ కూడా సపరేట్ కూడా పెట్టించాము, additional battery.
Additional battery పెట్టారు, ఇంట్లోనే ఛార్జ్ చేసుకోవచ్చు.
additional ఇంట్లో ఛార్జ్ చేశారు మనకి. ఇది సోలార్ ద్వారానే వెళ్తుంది సార్.
సోలార్ కూడా ఫిట్ చేస్తాం.
సోలార్ కూడా ఫిట్ చేశాను. ఓకే, గన్ ఆన్ చేయి.
ఆన్
ఆన్ చేసింది.
ఆన్ చేసేది అంటే ఇది వెళ్తుంది.
అంటే మూవ్ చేస్తే వెళ్తుంది సార్, సౌండ్ రాదు, మూవ్ అవుతుంది.
బ్యాటరీ సౌండ్ రాదు.
రాదు, కొద్దిగా మూజి, కొంచెం
బంద్ చేస్తున్నా, బంద్ చేస్తున్నా.
అది back
బ్యాక్ ఉంది sir, back.
Back
Yes sir.
రా నడు.
సార్ దండం పెట్టి లాస్ట్లో.
బాగుందా?
ఆయన
ఓకే, హ్యాపీనా? నవ్వుతా. అక్కడ చూడు సార్, కళ్ళు చూడు.
అడ్రా అటు చూడు. ఓకే ఓకే,
పెద్ద రా, తీసుకొని
నేను చూస్తాను. I will take care sir.
నువ్వు చేసిపోయి వాళ్ళకి Train చేయండి, Train చేయండి.
Yes sir, I will take care sir.
Sir, we are giving e auto sir now under CS sir.
ఎక్కడ ఇవ్వండి.
Aastha Green company sir.
ఎన్ని ఇచ్చారు? How many
Sir Meghaswaran sir, sub collector Madanapalle sir.
you are from?
I'm from Kurnool district sir, sub collector Madanapalle sir.
Sub collector Madanapalle.
Yes sir. Sir, as part of cost optimization, energy and fuel sir, this village needs a 6 e auto sir.
Yes,
So
ఇప్పుడు ఏది ఇది మొత్తం ఈబీనా biofuel?
EV sir, complete EV sir, and total range 194 kilometer.
EV ఇచ్చారు. ఏంటయ్యా మీరంతా బాగున్నారా?
సార్ బాగున్నాం సార్.
ఈ ఊరేనా?
ఈ ఊరే
ఎక్కడెక్కడ తిరుగుతారు? రాయచోటి ఇక్కడికా?
రాయచోటి సంబేపల్లి సార్, లేదంటే టౌన్లో తోలుకుంటాం.
టౌన్లో దొరుకుంటారు.
అవును సార్.
ఇప్పుడు దీనివల్ల మీకు లాభం ఏంటి?
లాభమే సార్ మాకు. అంటే ఇప్పుడు డీజిల్, పెట్రోల్ కానీ డీజిల్ కానీ కొనాల్సిన పని లేదు. మామూలుగా మేము రెంటెడ్ ఆటోలు తోలుకుంటున్నాము అద్దెకి తీసుకొని. వాళ్ళకి 400 ఇస్తున్నాము. ఆ 400 రూపాయలు మాకు సేవ్ అవుతుంది. ప్లస్ అవునవును సార్.
అంటే నెలకు 12,000 సేవ్ అవుతాయి సార్.
నెలకు 12,000 సేవ్ అవుతుంది. దాంట్లో బాడుగా 12,000 సేవ్ అవుతుంది.
అవును సార్. అవునవును సార్.
డీజిల్ ఎంత సేవ్ అవుతుంది?
డీజిల్ రోజు.